M news కి స్వాగతం. చిన్నప్పటి నుండే చదువుకునే చిన్నారులు చదువుతో పాటు ఆటపాటల్లోనూ నైపుణ్యం కనబరుస్తూ తాము అనుకున్నది సాధించేందుకు మార్గాన్ని ప్రణాళికను సిద్ధం చేసుకుని తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని గండేపల్లి శ్రీ గీతం ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో జరిగిన ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల విద్యాశాఖ అధికారి నాయక్, శాంతినికేతన్ విద్యా సంస్థల అధినేత ప్రవీణ్ కుమార్, ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత ఉండవల్లి పద్మరాజు అన్నారు. జగ్గంపేట నియోజకవర్గ మండల కేంద్రమైన గండేపల్లిలో అత్యుత్తమ విద్యా బోధనతో పాటు క్రమశిక్షణకు మారుపేరుగా ఎందరో విద్యార్థుల్ని ఉన్నత శిఖరాలకు చేరుకునేలా కృషి చేసిన శ్రీ గీతం English medium high school correspondent V S P Chowdary తమ విద్యా సంస్థల్లో సాంప్రదాయ భారతీయ పండుగల విశిష్ట, సైన్స్ డే వంటివి తమ విద్యార్థులకు తెలియజేసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా తమ గీతం విద్యా సంస్థల్లో వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం నిర్వహించిన తమ విద్యా సంస్థ వార్షికోత్సవ వేడుకలకు ఎంఈఓ నాయక్, శాంతినికేతన్ విద్యా సంస్థల చైర్మన్ ప్రవీణ్ కుమార్, ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత ఉండవల్లి పద్మరాజు విచ్చేశారు. ముందుగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా గీతం విద్యా సంస్థలో వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు మెమంటోలు, ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గీతం విద్యా సంస్థ నిర్వాహకులు చౌదరి తమ విద్యార్థులకు అత్యుత్తమ బోధనతో పాటు వారిలో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఎంతో కృషి చేస్తూ ఉన్నారని కొనియాడారు. అలాగే గీతం విద్యా సంస్థల కరెస్పాండెంట్ బిఎస్పీ చౌదరి మాట్లాడారు. మారుతున్న కాలానికి అనుగుణంగా తమ విద్యార్థులకు నూతన విద్యా బోధన చేస్తున్నామన్నారు. తమ విద్యా సంస్థలోని ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు అర్థమయ్యేలా విద్యా బోధన చేస్తున్నారన్నారు. అలాగే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు తమ విద్యార్థులకు అర్థమయ్యేలా సాంప్రదాయ పండుగలు నిర్వహిస్తామన్నారు. అనంతరం ముఖ్య అతిథులను విఎస్పీ చౌదరి ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉప్పపాటి వెంకట్రావు, సత్యనారాయణ, ఉండవల్లి శ్రీనివాస్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రపంచ తెలుగు మహాసభల్లో డ్యాన్స్ అకాడమీ నుంచి ఇలాంటి ప్రోగ్రాంలు చేశారు. కానీ ఒక విద్యా సంస్థ నుంచి ఇప్పటి వరకు చేసిన ప్రోగ్రాంలు ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. కారణం ఏంటంటే కూచిపూడి, భరతనాట్యం, కథాకళి వాటి మీద పట్టున్న తప్ప ఇలాంటిది ఆ భంగిమలు సరిగ్గా చేయకపోతే చాలా ఇబ్బంది. ఈ అన్నిటి మీద మనకి ఇంట్రెస్ట్ రావడానికి కారణం ఏంటంటే కళా తపస్వి కె విశ్వనాథ్ ఆయన శంకరాభరణం కానించి అన్ని ఇలాంటి సినిమాలు తీశాడు కాబట్టి ఇవాళ మనం మన పిల్లలకి కొంతవరకు ప్రోత్సహిస్తున్నాం. కానీ మనకంటే అమెరికాలో చాలా అద్భుతంగా ఉంటాయి ఇవన్నీ.
మనం ఏమీ తేలేదు, అందరికీ తెలుసు. అందరూ కలిసిమెలిసి ఉండి ఇలా హ్యాపీగా వెళ్ళిపోతూ చూడండి, గంట కూడా మన పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు చూసి మనలో మనం తన్మయమైపోయాం. మనం ఏ అంతే కదా, ఆ రెండు గంటలు కూడా మనం అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాం. అదే కావాలి మనిషికి, అలా సంతోషంగా ఉండాలి. అలాగే ఏ స్కూల్ డెవలప్మెంట్కైనా సరే కరస్పాండెంట్ ఒక్కడే కాదు, మొత్తం టీం వర్క్ అనమాట ఇది. అంచేత నా మేము ఈ యానివర్సరీ చేయడానికి చాలా తప్పిస్తాం, కానీ ఎంత హార్డ్ వర్క్ అంటే మనం చూసిన వాళ్ళకి చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఇది రెండు మూడు నెలల పని అనమాట, టీం వర్క్ అనమాట. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయులు కూడా పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క యాక్టివిటీ తీసుకుని ఆ యాక్టివిటీలన్నీ రన్ చేస్తూ ఇలా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మూడు నెలల నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంత హార్డ్ వర్క్ చేసినటువంటి ప్రతి టీచర్కి కూడా, అదేవిధంగా మా మా ఫ్రెండ్కి చెప్పకపోయినా పర్లేదు, మీ అందరికీ చెప్తున్నాను ముఖ్యంగా. సో చాలా కష్టపడి చేశారు అందరూ కూడా, చాలా బాగా చేశారు పిల్లలందరూ కూడా. అలాగే ఎక్కడెక్కడైనా చిన్న చిన్న తప్పులు ఉంటాయి, ఆ తప్పులన్నీ కూడా మీరు క్షమించి పిల్లలందరినీ కూడా ఆశీర్వదించి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కుమార్ సార్కి, మా మిత్రుడు చౌదరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఫ్యాకల్టీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.